హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమిళ చూసి ఓపెన్ చేసి ఉంటారు. సో మరి మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. మరి మన వీడియోలో ఈరోజు టాపిక్ ఏంటంటే ఆసరా పెన్షన్స్కి సంబంధించి నవంబర్ నెల యొక్క ఆసరా పెన్షన్స్ అయితే ఈ వీడియోలో నేను మీతో అయితే షేర్ చేయబోతున్నాను. సో మీకు ఈ కంటెంట్ కనుక కావాలనుకుంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూసేయండి. సో ఆసరా పెన్షన్కి సంబంధించి చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో asara pensions ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ month twenty fourth twenty fifth లోపే మనకి asara pensions అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు డేట్ ముందే మనకి asara pensions అయితే వస్తాయి. So twenty four twenty five అనేది లాస్ట్. సో అంతకు ముందే మనకి asara pensions అయితే నవంబర్ నెలకి సంబంధించి అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఇదన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ కనుక యూజ్ఫుల్ అనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ఆసరా పెన్షన్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకైతే వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో మనకి ఇయర్ అయితే ఎండింగ్ ఉంది కాబట్టి సో అందుకే మనకి ఫాస్ట్గా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే రిలేటివ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ అయితే మీకు ప్రతిరోజు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. సో ఆసరా పెన్షన్స్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అయితే అందిస్తూనే ఉంటాను. Thank you.